పీర్ల నిర్వాహకులకి అప్పచెప్పాలి. గుర్తించాలి, పీర్ల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించాలి. గుర్తించాలి, పీర్ల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించాలి.
పీర్ల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించాలి, గుర్తించాలి. పీర్ల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించాలి, గుర్తించాలి. పీర్ల మాన్యాలు వాళ్ళకే దక్కాలి, వాళ్ళకే.
మిత్రులారా, మేము గ్రూప్లో పెట్టే చూసుకొని ఫోన్ చేయకుండా అందరు వచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ. ఇప్పుడు మనం ఈ మీటింగ్కు ఎందుకు రమ్మన్నామంటే, మన పీర్ల పండుగ తరాలకెళ్ళి పీర్ల పండుగ ఉంది. తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు ఉద్యమంలో పీర్లను పెట్టుకొని తెలంగాణ వస్తే పీర్ల పండుగను రాష్ట్ర పండుగ గుర్తిస్తామని ఆనాటి ప్రభుత్వం మాట్లాడింది. కానీ 10 ఏళ్ళు ఆ ప్రభుత్వం పాలించిన ఒక బతుకమ్మ పండుగ అట్లా మనం కూడా గుర్తించాలనేది మనం మాట్లాడినాం. ఆ రోజు ఆ ప్రభుత్వం గుర్తించలేదు.
తర్వాత చేస్తాను. తర్వాత చేస్తాను.
ఇప్పుడు ఆఫీస్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత
వేరే మీటింగ్
పీర్ల పండుగ కోసానికి మేము ప్రతి మసీదుకు డబ్బులు ఇస్తున్నాం అనేది గవర్నమెంట్ మాట్లాడుతుంది. కానీ మనకు మాత్రం ఎవరికి డబ్బులు ఇవ్వడం లేదు. డబ్బులు ఎక్కడ ఇస్తున్నారు అనేది చూసుకుంటారు మళ్ళీ ఫోన్ చేస్తారు. రా, లోపలికి రా. అయితే ఈ ప్రభుత్వం మనకు మాత్రం ఎవరు వాళ్ళకి ఉంది. ఈ పీర్ల పండుగను రాష్ట్ర పండుగ గుర్తించాలనేది మన డిమాండ్. నువ్వు డబ్బులు ఇచ్చేదా ఇయ్యందా దాని తర్వాత, నువ్వు రాష్ట్ర పండుగ గుర్తిస్తే గవర్నమెంట్కి వెళ్ళి మనం ప్రతిసారి పీకులాడే అవసరం ఉండదు, అదే వర్తిస్తుంది, అదే వస్తుంది. కాబట్టి మనం అందరం రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై, ఏకమై తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రానికి ఎట్లా పోరాటం చేసినామో ఆ విధంగా ఈ పీర్ల పండుగను కూడా రాష్ట్ర పండుగ గుర్తించే వరకు మనం పోరాటం చేయాలనేది.
అయితే ఇప్పుడు కొన్ని దోవల మాన్యాలు కొందరికి మాత్రం ఉండే, కొందరు మాత్రం ఆక్రమించుకున్నారు. అవి కూడా కొన్ని దోవల మసీదులు కూడా వీకేస్తున్నారు, కొన్ని దోవల దర్గాలు కూడా వీకేసారు. అదే మనకు ఇదే సంఘం ఉంది అనుకో, సంఘం ఉంటే మసీద్ దగ్గర కానీ ఆ దర్గా దగ్గర కానీ రానికి వాళ్ళకి దమ్ము ఉండదు. ఎందుకంటే ఏ చిన్న దర్గా ఉన్నా పీకేనికి సంఘం ఉంటే సంఘం వస్తుందిరా, ఏం చేస్తారు అనేది కూడా ఉంటుంది. మనం అదే విధంగా అందరు ఐక్యంగా అయ్యి ఒక సంఘం ఏర్పడితే, ఇప్పుడు బూరుపల్లి ఉంది సానులది, వాళ్ళ దర్గా వీకేసింది.
మసీద్ వీకిండ్రు నిన్న, మొన్న.
మరి అదే ఇదే మన సంఘం ఉంటే సంఘం ద్వారా అరే సంఘం ఉందిరా, పీర్ల సంఘం ఒక సంఘం ఉందిరా అంటే ఎవరికి దమ్ముండదు. ఆ దర్గా దగ్గర రాని, మసీద్ దగ్గర కానీ అది చేయాలనికి దమ్ముండదు. మనకు ఏది లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్ల పీకేస్తున్నారు. పీకేసి కూడా ఏమని చెప్పి పుట్టుకోపో చెప్పుకోపో అనేది మాట్లాడుతున్నారు. అదే సంఘం ఉంటే సంఘం వాళ్ళు అక్కడ పోతారు, అసలు రాడు కూడా వాడు అక్కడ.
మళ్ళా మునగరు వాళ్ళు.
సంఘం ఉందిరా, మమ్మల్ని ఏ గతి చేస్తారు అనేది అక్కడ రారు కూడా. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి ఐక్య పోరాటం చేసి, ఇప్పుడు మీరు అందరు కొన్ని అప్లికేషన్లు పెట్టినారు, అప్లికేషన్లు పెట్టినవి కూడా అందరు పెట్టిన వాళ్ళు ఎవరెవరో రిసిప్ట్లు ఇచ్చినాయి, పెట్టని వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టని వాళ్ళు కూడా అందరు అప్లికేషన్లు పెట్టాలనేది మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు జరగబోయేది మన హైదరాబాద్లో ధర్నా ఇట్లా అనుకున్నాం, అనుకునేది దానికి నిర్ణయం ఏమేమి తీసుకున్నారో ఇప్పుడు ఖలీల్ సార్ మాట్లాడతాడు ఆ విషయాలన్నీ.
रंजीत आया देखो बाहर। रंजीत, रंजीत बाहर है देखो भैया।
మాట్లాడతాడు. సరే, ఇప్పుడు ఏమున్నా ఎవరైనా
बोईपल्ली गेट की तरफ।
ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మాట్లాడము.
మాట్లాడేది ఉంటే, డౌట్స్ ఏమైనా ఉంటే ఏ విధంగా ముందుకు పోదాం అనేది ఉంటే, సరే, మాకు తెలిసిన మీకు తెలిసినంత కూడా మాకు తెలియదు.
तेलंगाना चौरस्ता पे बोईपल्ली गेट के
కానీ కొందరు తెలిసిన వాళ్ళు ఊరుకుంటారు, మీ అంత కూడా కాదు, మాది వయసు కూడా మీ అంత కాదు. అందుకని మీరు ఎవరన్నా దీని విషయం ఏమేమి ప్రాబ్లాలు ఉన్నాయి, ఏ విధంగా ముందరకు పోదాం అనేది ఎవరన్నా మాట్లాడగలిసిన ఉంటే మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తాను.
ఎవరైనా ఏదైనా డౌట్స్ కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు ఎవరైనా చెప్తే మనం దీన్ని ముగించుకుందాము. ఒక్కసారి తెలంగాణ చౌరస్తా పోయి ప్రెస్కి కూడా ఇచ్చి ఇది ముగిద్దాము. మీరు చెప్పండి అన్న, ఏదైనా ఉంటే. మన గౌడే కదా.
రానేలేడు, చెప్పినా రానేలేడు.
ఈ టౌన్ రెడ్డి వాళ్ళు
అన్న ముజీబ్ అన్న మాట్లాడు. మీరు మాట్లాడితే ఇంకా సార్ మాట్లాడు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.